ఆ వర్షం అంతా మున్నేరుకు వస్తుంది, లేకపోతే ఇక్కడికి వచ్చే కొందికి బుడమేరుకు వచ్చేస్తుంది. అవన్నీ వచ్చేస్తాయి. వచ్చినప్పుడు దాన్ని మనం కూడా శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ఏమాత్రమైనా హోల్డ్ చేయగలిగితే అవి కూడా ఆలోచిస్తున్నాం. నేను మధ్యాహ్నం కూడా మీకు చెప్పాను, పులిచింతల నుంచి ఆరు గంటలు ఇక్కడ ఇక్కడ రావడానికి పడుతుంది. పులిచింతల్లో కొంత వాటర్ కట్ చేసాం, అక్కడ ఇంపౌండ్ చేయగలిగినంత వరకు అక్కడ ఇంపౌండ్ చేస్తున్నాం. కానీ అక్కడ కూడా ఇంపౌండ్ చేయలేనప్పుడు ఆ వాటర్ కంపల్సరీ రావాల్సి వస్తుంది. అదే మరి ఇంటర్మీడియట్ వచ్చేటివన్నీ కూడా మున్నేరు, బుడమేరు ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితి వస్తున్నాయి. ఇవన్నీ రాత్రికి మాకు క్లారిటీ వస్తుంది, తగ్గుతుందా ఇంకా పెరుగుతుందా అవర్లీ చూస్తున్నాం. అవర్లీ మీరు చూస్తే ఎయిట్ ఓ క్లాక్ తొమ్మిది లక్షల నలభై వేల క్యూసెక్స్ ఉంది. అదే మాదిరిగా ఈరోజు ఎనిమిది గంటలకు అది ఉంటే తొమ్మిది గంటలకు తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేలకు పెరిగింది. అంటే దగ్గర దగ్గర ముప్పై రెండు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ పెరిగింది. సో ఇవన్నీ ఉన్నాయి, అన్నీ మానిటర్ చేస్తున్నాం. క్లోజ్గా మానిటర్ చేసి ఎన్ని విధాల ప్రయత్నం చేయాలో అన్ని విధాల ప్రయత్నం చేసి water regulation, flood management, rescue, relief and rehabilitation మొత్తం కూడా ప్లాన్ చేస్తాం.
సార్, ఇప్పుడు ఈ గుంటూరు జిల్లా లంక గ్రామాలకు కూడా వరద నీరు చేరి అక్కడ కూడా రాకపోకలన్నీ ఆగిపోయింది లంక
సార్, బాధితులకి
ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి.
గ్రామం.
దాన్ని కూడా అందుకే రేపు హెలికాప్టర్స్ అన్నీ వస్తే ఎక్కడెక్కడ అవసరమో డిప్లాయ్ చేసుకుంటాం. వాళ్ళకు కూడా ఏమేం చేయాలో అన్నీ వర్కౌట్ చేస్తాం.
అంటే బాధితులకి పరిహారం అందజేస్తారు. అదేవిధంగా కేంద్రాన్ని ఏమన్నా జాతీయ విపత్తుగా
డెఫినెట్గా అడుగుతాం. రేపు ఎన్ని అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఒక లెటర్ పంపిస్తాం. జాతీయ విపత్తుగా డిక్లేర్ చేసి రాష్ట్రాన్ని ఆదుకోమని కూడా కోరుతాం. అది రేపు పంపిస్తాం.
సార్, మీరు మీరు ఫీల్డ్లోకి వచ్చాక ప్రజలకు భరోసా వచ్చింది సార్. అయితే విజయవాడ చుట్టూ ప్రజలు వాళ్ళకి సాయం కావాల్సిన ఎవరిని అడగాలి, ఎవరిని కన్సల్ట్ కావాలి? అంటే చాలా మంది ఇంకా ముప్పు బాధితులు ఉన్నారు, వాళ్ళకి ఎలా అప్రోచ్ కావాలో అర్థం.
అంటే మీ కాల్ సెంటరు నేను రెండు నెంబర్లు పెట్టాము. కాల్ సెంటర్ అదే మా ఇప్పుడే ఇస్తాను ఆ నెంబరు చూడ, అటువంటి ఆ నెంబర్ అండి. ఇప్పుడు నేను command control number one one two లేకపోతే వన్ జీరో సెవెన్ ఈ నెంబర్కి కాల్ చేయండి. One one two one zero seven. ఇక్కడ నెంబర్ ఆఫ్ కాలర్స్ని పెట్టాం, నెంబర్ ఆఫ్ లైన్స్ పెట్టాం. ఇక్కడ ముందు ఇచ్చిన నెంబరు ఓన్లీ వన్ నెంబర్ ఉంది, ఇది కలెక్టరేటివ్. ఇది కంట్రోల్ రూమ్ పెట్టి అక్కడ ఎవరు చేసినా అవన్నీ కన్సాలిడేట్ అవుతాయి. నేను కూడా అందరికీ ఐవీఆర్ఎస్ ఇస్తాను. నా పేరుతో నేను అవుతాను ఒక ఐవీఆర్ఎస్ తీసి నేను కూడా పంపిస్తున్నా. వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకుంటా, రెగ్యులర్గా వాళ్ళతో టచ్లో ఉంటా, మీ ద్వారా కూడా తెలియజేస్తా. ఎప్పటికప్పుడు వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకొని అవసరమైతే మళ్ళీ నాకు కృష్ణలంక ఆ ప్రాంతం కూడా తెప్పించుకుంటాను, ఇబ్రహీంపట్నం తెప్పించుకుంటాను. కాంప్రహెన్సివ్గా ఒక హ్యూమన్లీ ఏమేం పాసిబిలిటీ ఉంటే అన్నీ చేస్తాం. నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్, ఎక్కడా రాజీ పడే పరిస్థితి లేదు. ఈ అవసరమైతే మూడు నాలుగు రోజులు మేలుకుంటాం, రాత్రి మగుళ్ళు పనిచేస్తాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరుతాం.
సార్, ఈ నైట్కి కానీ రేపు పొద్దున్న కానీ ఇంకా ఫీల్డ్ విజిట్ చేసే అవకాశం ఉందా సార్?
ఇప్పుడే వెళ్తాను. ఇది మీ అయినాక మళ్ళా ఆఫీసర్లందరినీ మా సెక్రటరియట్లో ఉండే సీనియర్ ఆఫీసర్స్ అందరినీ రమ్మన్నా. ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్, సెక్రటరీస్ అందరూ, సీనియర్ సెక్రటరీస్ కూడా ఒక్కొక్క సచివాలయం తీసుకుని మానిటర్ చేస్తాం. మేమేదో పెత్తనం చేయడానికి లేము, మేము ప్రజలకు సేవకులుగా ఉంటాం. వాళ్ళకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం. లాస్ట్ టైం కూడా నేను హరికేన్ తుఫాన్ వచ్చినప్పుడు రాజమండ్రిని ఆర్డీఓ ఆఫీస్ని సెక్రటరీగా చేసుకొని పది రోజులు అక్కడే ఉన్నాను నేను. అదే మాదిరిగా విశాఖపట్నంలో కలెక్టరేట్ని సెక్రటరీగా చేసుకొని అక్కడే ఉన్నా. కష్టాలు వచ్చినప్పుడు ఏమాత్రం కూడా అజాగ్రత్త వహించకుండా పూర్తిగా బాధ్యత తీసుకొని పనిచేస్తాం, అన్నీ సెట్ చేస్తాం.
సార్, ఇప్పుడు మిగతా జిల్లాల్లో మంత్రులు ఉన్నారు కదా సార్, వాళ్ళని కూడా రేపు అంతా ఇక్కడికి రమ్మంటారు సార్.
అవసరమైతే అక్కడ కూడా కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకంటే అన్ని దిక్కల్లా వర్షాలు పడ్డాయి. అవన్నీ చూసుకొని ఫ్రీగా ఉండే మంత్రులందరినీ రమ్మంటాం, వాళ్ళు కూడా సూపర్వైజ్ చేయమంటాం.
సార్ సార్ మీకున్న సమాచారం ప్రకారం పైనుంచి ఇన్ఫ్లోస్ ఇంకా ఎంత వస్తుంది సార్? ఇప్పటికే నైన్ ల్యాక్స్ అబోవ్.
అంటే శ్రీశైలం, జూరాల అవి కొంత, ఆల్మట్టి అవి కొంత తగ్గాయి.